Hello friends, welcome back to our channel. Road మీద రూపాయి కనబడినా వదలని జనాలు ఉన్న రోజులివి. వెంటనే తీసుకుని జేబులో వేసుకుని వెళ్లిపోయే రకాలు ఉన్నారు. అలాంటి ఈ రోజుల్లోనూ పరుల సొమ్ము ఆశించని నిజాయితీ పరులు ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. ఓ ఆటో డ్రైవర్ నిలువెత్తు నిజాయితీకి నిదర్శనంగా నిలిచాడు. ప్రయాణికురాలు తన ఆటోలో మర్చిపోయిన 2 లక్షల డబ్బు బ్యాగును తిరిగి అప్పజెప్పి శభాష్ అనిపించుకున్నాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. పోలీసులతో పాటు డబ్బు పట్టుకున్న ప్రయాణికురాలు మనసు గెలుచుకున్నాడు. పేదరికంలో మగ్గుతున్న, ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్న అతను నిజాయితీగా వ్యవహరించి అందరి మనసులు గెలుచుకున్నాడు. తమిళనాడు రాష్ట్రంలో ఈ ఘటన జరిగింది. అతడి పేరు మురుగన్. తిరునల్వేలిలో auto driver Murugan super star Rajinikanth అభిమాని కూడా. స్నేహితులు అతన్ని రజనీ మురుగన్ అని పిలుస్తారు. మురుగన్ తన ఆటోలో కొన్ని రోజుల క్రితం ఓ బ్యాగ్ని చూశాడు. తన ఆటోలో ప్రయాణించిన వారు ఎవరో మర్చిపోయారు. ఆ బ్యాగ్ని తెరిచి చూడగా అందులో ఏకంగా 2 లక్షల డబ్బు ఉంది. అయితే మురుగన్లో ఎలాంటి ఆశ కలగలేదు. ఆ డబ్బుని తీసుకుని నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. పోలీసులకు విషయం చెప్పాడు. పోలీసులు డబ్బు బ్యాగు మరిచిపోయిన ప్రయాణికురాలను గుర్తించి స్టేషన్కు పిలిపించారు. మురుగన్ సమక్షంలో 2 లక్షల డబ్బుని ఇచ్చారు. పోయిన డబ్బు తిరిగి తన చేతికి రావడంతో ఆమె ఆనందంతో మురిసిపోయింది. మురుగన్ నిజాయితీని మెచ్చుకుని మురుగన్కు కృతజ్ఞతలు తెలిపింది. పోలీసులు సైతం ఆటో డ్రైవర్ నిజాయితీని ప్రశంసించారు. మురుగన్ నిజాయితీని అభినందిస్తూ పోలీసులు మురుగన్ దంపతులకు కొంత నగదును ప్రోత్సాహకంగా ఇచ్చారు. వాస్తవానికి మురుగన్ది పేద కుటుంబం, ఆర్థిక ఇబ్బందులున్నాయి. అంతేకాదు, అతడి కొడుకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పేదరికం వెంటాడుతున్నా, ఇబ్బందుల్లో ఉన్న మురుగన్ దారి తప్పలేదు. ఎంతో నిజాయితీగా వ్యవహరించాడు. తన అవసరాలకు ఆ డబ్బు ఉపయోగపడుతుందని తెలిసినా ముట్టుకోలేదు. డబ్బుని తిరిగి దాని యజమానికి అప్పగించేశాడు. ఇప్పుడు మురుగన్ హీరో అయిపోయాడు. మురుగన్పై ప్రశంసల వర్షం కురుస్తోంది. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమంటూ పొగుడుతున్నారు. ఈ రోజుల్లోనూ నీలాంటి వ్యక్తులు ఉన్నారంటే ధర్మం ఇంకా బతికే ఉందని కామెంట్ చేస్తున్నారు. కాగా భాష సినిమాలో ఆటో డ్రైవర్గా నటించిన రజనీకాంత్ తమ ఆటో డ్రైవర్లందరికీ స్ఫూర్తి అని మురుగన్ చెప్పాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.